20-25 సంవత్సరాల క్రితం ఉండేటువంటి డాబాలకు, ముఖ్యంగా డాబాలు గర్భంతో ఉన్న గృహాలు కానీ, గర్భం లేని గృహాలు, సర్వాయిలో ఉండే గృహాలు ఏదైనా కానీ అప్పటి నమూనాల్లో అది కూడాను బాగా పూర్వకాలం నుంచి వచ్చేటువంటి భవంతుల్లో లేదు. 1980 నుంచి 2000 సంవత్సరం మధ్యలో కట్టినటువంటి భవంతుల్లో ఎక్కువగా మనం గమనిస్తే ఆ డాబాల్లో ఉండేటువంటి అతిపెద్ద మిస్టేక్ ఏంది అని కనుక గమనిస్తే దాన్ని తీసేసిన తర్వాత వచ్చే రికవరీస్ కూడా అద్భుతంగా ఉండేటువంటి ఫలితాలు ఉన్నాయి. అట్లాంటి గృహాలు ఉన్నాయి. ఏమిటి అంటే కనుక ఇక్కడ మనం జాగ్రత్తగా కనుక చూసుకుంటే కనుక సన్ సైడ్ అంటారు అందరూ కూడాను. మనకు ఊళ్ళల్లో ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో బాగా ఎక్కువ చూస్తుంటాం ఇట్లాంటి గృహాలు. సన్ సైడ్ అంటారు. అంటే ఏదైతే మెట్లు ఈ విధంగా ఇటువైపు నుంచి మనం మెట్లు వేసుకుంటూ వెళ్తున్నామో ఆ మెట్ల వరకు ఏం చేస్తున్నారంటే ఒక 3 అడుగుల వరకే మనం స్లాబ్ తీసుకుని మిగతా 3.5 అడుగు డోమ్ లాగా సన్ సైడ్ పెంచుతారు. అంటే అరౌండ్ 8 అడుగుల దగ్గర భాగంలో సన్ సైడ్ పెంచడమే కాదు, దీన్ని తీసుకొచ్చి ఇక్కడ సిట్అవుట్ లాగా ఒక మెట్లు కూడా పెడుతున్నారు. మెట్లు పెట్టేసి sun side L type north east కార్నర్లో ఎల్ టైప్ సన్ సైడ్ మనకు ఒక కిరీటం లాగా హెవీ లోడ్తో 8 అడుగులు కూడా పెట్టిన సన్ సైడ్లు చాలా ఉంటాయి. క్రితంలో కొన్ని వీడియోల్లో చూపించాను నేను. కాబట్టి ఇట్లాంటి నమూనాలలో కనుక ఇట్లాంటి సన్ సైడ్స్ ఉంటే సన్ సైడ్ ఉండి స్లాబ్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి వీటికి పరిష్కారం అంటే the best. ఆ సన్ సైడ్ని దక్షిణ పడమర భాగాల్లో ఉండే సన్ సైడ్ ఏదైతే 2 అడుగులు సన్ సైడ్లు ఉంటాయో ఆ 2 అడుగులకి అలైన్మెంట్ చేసుకొని ఈ స్లాబ్ని పర్ఫెక్ట్గా మనం అసల్లో ఉండేటువంటి మిద్దె స్లాబ్ ఏదైతే ఉందో ఆ మిద్దె స్లాబ్ని మనం అలైన్మెంట్ చేసుకోవాలి. ఈ భాగాల్ని తక్కువ చేసుకోవాలి. కొంతమందిని అడిగామనుకోండి, అవునండి మా ఊళ్ళో ఇద్దరు కొట్టేశారు సార్, అది మొత్తం పగలగొట్టేసి మళ్ళీ స్లాబ్ కరెక్ట్ చేసుకున్నారు సార్, చేసుకున్నాక రికవరీ అయినారు సార్, వాళ్ళు అప్పటి నుంచి కొంచెం బాగుంది అనిపిస్తుంది అని అంటారు. కాబట్టి గృహ నిర్మాణాల్లో 1980 నుంచి 2000 సంవత్సరం 2005 సంవత్సరం మధ్యలో కట్టేటువంటి పాత డాబాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో ఉండేటువంటి మిస్టేక్స్ ఇవి. కాబట్టి మీ మీ గృహాలలో, మీ గ్రామాలలో మీకు ఉండేటువంటి సొంత గృహాల్లో ఇట్లాంటివి ఏదైనా ఉంటే కనుక తప్పకుండా దీనికి పరిష్కారం ఆలోచించి, అది కూడా నేను చెప్తున్నాను, సరైనటువంటి vastu నిపుణులు పిలిపించుకుని వచ్చి చూపించుకొని చేయించుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. జై శ్రీమన్నారాయణ.